ఇక్కడ ఎక్కడ ఉంటారు, ఎలాంటి రాటు.
చూసి పైకి.
రే సోంబాబు.
ఏరా రాంబాబు,
ఈ స్పెషల్ బ్రాంచ్ వచ్చేలోపు ఈ కేసు మొత్తం మనం కనిపెట్టేస్తాం అనుకో. <laughs> నాకు అవార్డు, నీకు రివార్డు. ఎస్.
ఒరే చూడరా,
వీళ్ళే ఆ జంట, వీళ్ళని పట్టేద్దాం, ఏ let's move yeah.
అవార్డు కొట్టేద్దాం. పా.
ఎవర్రా మీరు?
వెనక చూసి మోసపోయావురా.
అందుకే మామా ఫ్రంట్ బ్యాక్ చూడమంది.
కుడి ఎడమైతే పొరపాట్లేలే, నాగేశ్వర గారు చెప్పలేదా?
ఏయ్ నీళ్ళు రా.
జాగ్రత్త.
కడుక్కో.
నాకు పేస్ట్ కావాలి.
బూస్ట్ వద్దా?
కావాలి. వెంకట్, చూడి వాతావరణం ఎంత అందంగా ఉందో.
మనం వచ్చింది టూర్ కాదమ్మా, కానీ
కనీసం స్నాక్స్ అన్న దొరుకుతాయా?
స్నేక్స్ కూడా దొరుకుతాయి, కావాలా? కడికా. నువ్వు ఇలా కాదు.
దొరికాడు. ఆడే ఇది, ఇదే ఆడు. మారువేషంలో దుకాణం పెట్టాడు. ఎలాగైనా పట్టేస్తా, ఫైలు కొట్టేస్తా. వస్తున్నా.
అదెక్కడా?
లోపలుంది.
తీసేయ్. అదేంటి?
నువ్వు అడిగిందే.
నేను అడిగింది అది కాదు, ఫైలు.
ఆ రకం మందు నా దగ్గర లేదు.
నీ సంగతి నాకు బాగా తెలుసు. అది ఎక్కడ దాచావు ఇచ్చేయ్.
పాపం పిచ్చోళ్ళ ఉన్నాడు, పిచ్చుకోకు కరిచినట్టుంది. నీ తాగు, తర్వాత నువ్వు అడిగింది ఇస్తాను.
ముందు చూపి.
తాగిన తర్వాత చూపిస్తానుగా.
అయితే ఓకే. ఇదేంటి మత్తుగా ఉంది?
అలాగే ఉంటదమ్మా.
జాలి.
అమ్మో, ఎంత బంగారమో.
అమ్మా ఆ గ్లాస్ ఉంది. అమ్మా కాళ్ళు లెవెల్ పడుతున్నాయి.
వెంకట్, నాకు ఆకలేస్తోంది.
ఓ పని చేయి, నన్ను తిను.
తాజ్ బంజారాకి వెళ్దామా?
అమ్మా తల్లి, నీకు దండం పెడతానే, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పడుతున్నాయే, ఎటు వచ్చామో కూడా అర్థం కావట్లేదు.
ఇక్కడెక్కడన్నా ఇడ్లీ దోశ దొరుకుతుందేమో, వెళ్ళి తిందాం.
అమ్మా తల్లి, నీ కాళ్ళు పట్టుకుంటానే ప్లీజ్. ఓ పని చేద్దాం, ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది చూసి తినేద్దాం.
యాపిల్ ద్రాక్షణ?
వీడెక్కడికి వెళ్ళాడబ్బా? వీడిని ఎలాగైనా పట్టుకొని ఫైల్ కొట్టేస్తా. అదేంటి బాడీ బరువు తగ్గినట్టుంది?
ఫ్రూట్స్ ఎక్కడ వెంకట్?
పద చూద్దాం.
వెంకట్ వెంకట్, ఇక్కడ చూడేమో పళ్ళున్నాయి.
ఏయ్ ఏయ్ పడితే అనుకో మోషన్స్ అవుతాయి.
లేదు, నేను తింటాను.
వద్దన్నానా? ఏయ్ ఏయ్ ఏయ్.
మీకు ఫోన్.
ఈ టైంలో ఎవడరా? హలో,
అన్నా, పోరి పోరగాడు ఫారెస్ట్ లేక పారిపోయారన్నా.
వాళ్ళు అడవిలోకి పారిపోతే మీరేం చేస్తున్నారా? చంపేస్తా ఎదవల్లారా. మన రహస్యం వాళ్ళ దగ్గర మాత్రం మిగిలిపోవడానికి వీల్లేదు. వారు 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 ఎవర్రా?
మన లారీలు ఆపుతున్న ఎస్ఐ వీడేనన్నా.
రేయ్, మీలాంటి తప్పుండా కొడుకుల్ని పట్టుకోవడానికి రా నేను ఎస్ఐనైంది.
కరెక్ట్ తమ్ముడు. అవును, నీ పేరు శ్రీహరే?
కాదురా, ఇన్స్పెక్టర్ రాణా ప్రతాప్.
పోలీసు సినిమాలో శ్రీహరిలాగా, రౌడీ ఇన్స్పెక్టర్లో బాలకృష్ణలాగా, అంకుశంలో రాజశేఖర్ లాగా ఓ టైపులో ఉన్నావు తమ్ముడు. నాకు సినిమాలు తీసే సరదా లేదు గాని లేకపోతే నిన్నే పెట్టి ఓ పోలీసు స్టోరీ తీసేవాణ్ణి తమ్ముడు, సాయి కుమార్తో కన్నడం వాళ్ళు తీసినట్టు. అవును, తమ్ముడు ఏం తప్పు చేశాడనరా ఇలా లాక్కొచ్చారు? ఎదవల్లారా, దేశభక్తుడు జెండాని నమ్ముకుంటాడు, రాజకీయ నాయకుడు జనాన్ని నమ్ముకుంటాడు, తమ్ముడు లాంటి పోలీస్ ఆఫీసర్ డ్యూటీని నమ్ముకుంటాడురా. తమ్ముడు చేసిన దానిలో తప్పే ఉంది. కాకపోతే తమ్ముడు, నువ్వు చిన్న పొరపాటు చేశావు. అన్న ఆవేశపడొచ్చు, తమ్ముడు ఆవేశపడకూడదు. తప్పు కదా, అందుకే రా.
వెళ్ళు. ఎవరు నువ్వు? వెళ్ళు, వెళ్ళు. నీకు దండం పెడతాను, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతా. వద్దు, నీకు దండం పెడతా, ప్లీజ్, నీకు దండం పెడతా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కావాలంటే పెళ్ళయ్యాక ఇస్తాను, వెళ్ళిపో ప్లీజ్ ప్లీజ్. దగ్గరకు రాకు, నా దగ్గర పెద్ద కర్ర ఉంది, కొట్టేస్తాను కొట్టేస్తాను కొట్టేస్తాను.
నేనేం చేయలా? పిల్ల పిల్లిని చూసి వీడికాను భయపడింది. రా,
ఏయ్ ఫస్ట్ నువ్వు చెప్పు, నన్ను ఇక్కడ ఒకదాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు?
చిన్న పనుండి వెళ్ళాను. రా, పర్సనల్ రా.
పనా? వెంకట్, అసలు ఆ రౌడీలు మన వెనకాల ఎందుకు పడుతున్నారంటావు?
మనా కాదమ్మా, నీ వెంట.
నా వెంట? వాళ్ళకి కావాల్సింది నా దగ్గరే ఉందబ్బా.
ఓ పని చెయ్యి, ఈసారి వాళ్ళు కనపడితే వెళ్ళడుగు.
సరే, ఈసారి వాళ్ళు కనిపిగానే ఇమీడియట్ గా అడిగేస్తానే.
అమ్మా తల్లే, ఇలా పిచ్చి కుక్కలా తిరుగుతున్నాం కదా అడివంతా. ఓ సినిమా లేదు, ఓ చికెన్ లేదు, ఓ మటన్ లేదు. రా.
Venkat.
రా.
Sir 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 ఆగండి సార్, ఆగండి.
ఎక్స్క్యూజ్ మీ అండి, ఇటు ఆడ మగ ఇద్దరు వ్యక్తులు.
ఎండొచ్చుద్ది, వానొచ్చుద్ది, తుఫాన్ వచ్చుద్ది, కావాలంటే సునామీ కూడా వచ్చుద్ది.
వద్దండి, అర్థమైందండి, thanks అండి.
ఓరి నాయనో,
ఏంట్రా మనం ఒకటి అడిగితే వాడు ఒకటి చెప్తాడు, ఎండ అంటాడు, వర్షం అంటాడు, ఏమో కానీ అర్జెంట్గా వచ్చేస్తుంది, ఇక్కడ ఆపేస్తుంది.
అబ్బో, అబ్బా నాకు కూడా అమ్మా, నాకు కూడా వచ్చేస్తుంది అమ్మా. అయ్యో, ఓహో, అంటే ఏనుగు దంతాలు స్మగ్లింగ్ చేసేది నువ్వే అనమాట.
ఏనుక్కి ఎక్కడ దంతాలు ఉంటాయారా? ఇచ్చినాయాలా?
నువ్వు పెంచుకునేది ఏనుగు కాదమ్మా, పంది.
పందా ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదురా?
ఏదో పాపం ముద్దుగా పెంచుకున్నా కదరా, అందుకని చెప్పలేదు.
రే సీనియర్ని నాకే సవాల్ చేస్తావా? దా అడవిలో రా, నీ సంగతి చెప్తా.
పాప అమ్మ అసలు చూసినావా?
చూస్తావరా, అన్ని చూస్తావు ఇప్పుడు.
ఈ అడవిలో తిరగడం ఏంట్రా బాబు? వాళ్ళేమో దొరకరు, మన బాస్ ఏమో వాళ్ళని పట్టుకోపోతే మనల్ని చంపేస్తాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆకలేమో చంపేస్తుందిరా బాబోయ్. అమ్మా ఛ. అమ్మా.
ఏ పైసలేవు. 500 రూపాయల చిల్లర లేదు. ఈడెవడండి బాబు 500 రూపాయలు ఇచ్చేళ్ళాడు.
అబ్బా, ఆకలేస్తుంది.
బాబు రోజు ఒకసారి వచ్చి పోతే బాగున్ను.
ఏంటి అలివేలు, ఇంత అడవిలోకి వచ్చిన ఒక్క జంతువు కనపట్టలేదేంటి?
Venkat.
చంపుతున్నావు కదే, రా. చూసినాడు.
ఏ మిస్టర్, ఏ మిస్టర్, Bond, James Bond.
ఎవరు బాబు మీరు? బాండో జండు బాండో నాకెందుకు?
డిటెక్టివ్ ని డీటెయిల్స్ అడుగుతావా? ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇలా వెళ్ళడం నువ్వు చూసావా?
మీరు గుడ్డివాళ్ళ బాబు, ఈ గుడ్డివాడిని అడుగుతున్నారు?
ఓ, నేనేంటి గుడ్డివాడిని అడ్రస్ అడగడం ఏంటి? ఓకే ఓకే, వాళ్ళు ఎక్కడైనా కనబడితే ఈ నంబర్కి ఫోన్ చేయి.
వేధవా, గుడ్డివాడిని ఫోన్ చేయమంటావురా?
Poor fellow, poor fellow.